sudden గా వర్షం వచ్చేసి ఇంకా బట్టలన్నీ తడిసిపోయాయి మొత్తం. నేనైతే ముందు చూసుకోలేదు, సడన్ sudden గా వచ్చేసింది. అప్పటి వరకు ఫుల్ ఎండే ఉండేది. లక్కీ నించుంటున్నాడు. ఫస్ట్ అయితే నించొని వెంటనే వెనక్కి పడిపోయేవాడు. ఇప్పుడైతే నించొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్లో వాడంతలో వాడే ఉంటున్నాడు. మనం చిన్న సపోర్ట్ ఇస్తే చాలు పైకి లేస్తాడు. లేక నాన్న. ఇంకా మార్నింగ్ వన్ అవర్ ఊపితే హాఫ్ అన్ అవర్ పడుకొని లేసాడు. ఇప్పుడు వరకు పడుకోలేదు. ఆవులు కూడా తీసేస్తున్నాడు. ఆవులు ఎంతలు వచ్చేస్తున్నాయి, అయినా పడుకోలేకి పడుకోలేక అని పడుకోవట్లేదు. ఇక్కడిక్కడే ఆడుకుంటున్నాడు. పైకి నించోవడం, కింద పడడం, డ్రమ్ములు పగలగొట్టడం, ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళడం, ఇదే పని అనమాట. పడుకోరా నిద్ర వస్తుంది కదా అని చెప్పి అస్సలు పడుకోడు, ఇంతే అల్లరి. సరే కదా ఆకలేస్తుందేమో ఇంకా అందుకని పడుకోవట్లేదేమో అని చెప్పి ఉక్కిరైతే చేశాను కదా మార్నింగ్. ఉక్కిరైతే తినిపించాను. ఎంత ట్రై చేసినా ఉక్కిరైతే తినట్లేదు. ఇంకా ఉక్కిరి ఎలాగో తినట్లేదు కదా, యాపిల్ ఉంది, యాపిల్ సెర్లాక్ చేసేద్దామని యాపిల్ ప్యూరీ అయితే చేశాను. యాపిల్ ప్యూరీ చేసి పెడుతుంటే ఇదైతే మాత్రం తింటున్నాడు. ఈ మధ్యన యాపిల్ ప్యూరీ అలవాటు అయిపోయింది. మార్నింగ్ లేచిన తర్వాత ఉక్కిరి తింటాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ టైంలో పైకి తీసుకెళ్తాను బయట తిప్పి అలా తిప్పడానికి, ఆ టైంలో తింటాడు. ఇంకా మధ్యలో వచ్చేసి మా సెర్లాక్ ఉక్కిరి తినమన్నా తినడు. ఇంకా ఇంకేమో ఇలాంటి యాపిల్ ప్యూరీలు, బిస్కెట్స్ ఇలాంటివి ఏవైనా పెడుతుంటే ఇవే తింటాడు, ఇంకా ఉక్కిరి తినడు. అందుకని ఇది యాపిల్ ప్యూరీ అయితే చేశాను. సరే అని ఇదైతే తింటున్నాడు. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది అనమాట. సో లెవెన్ అప్పుడు ఇదైతే పెట్టేస్తున్నాను. ఇంక ఇది లెవెన్ అప్పుడు తినేసి ఇంక ఇది పడుకోబెడితే ఒకవేళ పడుకొని లేసాడంటే kandipappu రసం చేస్తున్నాను అనమాట. పల్చగా పైన రసంతో కొంచెం అన్నం పెడదాం అనుకుంటున్నాను, చూడాలి. ఫస్ట్ టైం అనమాట ట్రై చేస్తున్నాను kandipappu రసం అనమాట. సో చూద్దాం తింటాడో తినడో దాంతో.
ఇంకా కొద్దిసేపు పడుకుంటాడేమో అని చూస్తున్నాను, పడుకోకుండా ఇగోండి యాపిల్ ప్యూరీ తినేసి ఇంకా ఆడుకుంటున్నాడు. అన్నీ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి డ్రమ్ము దగ్గరికి వెళ్ళి ఇంకేవో మాట్లాడిద్దామని కూడా ట్రై చేసేస్తున్నాడు, కానీ మాట్లాడడం అయితే రావట్లేదు. ఇప్పుడిప్పుడే డాడీ అంటారు, నెక్స్ట్ నాన్న, తాత, అప్పుడప్పుడు అమ్మ అంటుంటాడు. ఈ చిన్న చిన్న వర్డ్స్ అయితే వస్తున్నాయి, కానీ పెద్దగా ఏమైనా మాట్లాడిద్దామని ట్రై చేస్తున్నాడు, కానీ ఏమి ఇంకా రావట్లేదు. ఇటు పడుకుంటే అప్పుడు వెళ్ళి రసం చేస్తాను. నేను ఫ్రిడ్జ్ తీసే ప్రతిసారి, ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసిన ప్రతిసారి ఫ్రిడ్జ్ వైపు చూస్తూ ఉంటాడు అనమాట, వాడు కూడా ఓపెన్ చేసేద్దామని. కానీ ఆ డోర్ అయితే ఓపెన్ చేయడం రాదు, అందుకని ఇప్పుడు వెళ్ళి డోర్ దగ్గర ప్రయోగాలు చేస్తున్నాడు. ఒకవేళ వస్తే డోర్ ఓపెన్ చేసేద్దామని. కందిపప్పులో లైట్గా కారం వేసాను, ఎక్కువేం వేయలేదు, లైట్గా వేసి చేశాను. కందిపప్పు రసంతో తినడేమో అనుకున్నాను, కానీ కందిపప్పు రసంతో పెట్టగానే బాగానే తిన్నాడు అనమాట. ఫుడ్ మంచిగా తినేసాడు, ఇంకా చాలా హ్యాపీ అనిపించింది, బాగా తిన్నాడు లక్కీ కందిపప్పు రసంతో. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే కందిపప్పు పలచగా చేసి దానిపైన ఉంటుంది కదా రసము, దాంతో అయితే పెట్టండి, చాలా బాగా తింటారు పిల్లలు. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు అనుకోకుండా వర్షం సడన్గా వచ్చేసింది. ముందంతా ఎండగానే ఉంది, ఫుల్ ఎండ, ఏంట్రా బాబు ఇంత ఎండ అని సమ్మర్లా ఉందనుకున్నాం, కానీ సడన్గా అయితే వర్షం పడిపోయింది. ఇంకా నేను లక్కీ పడుకోలేదని చెప్పి లక్కీని ఇంట్లో కూర్చోబెట్టి నేను పైకి వెళ్ళి బట్టలు తెచ్చేటప్పటికంతా బట్టలు మొత్తం తడిసిపోయాయి. ఇంకా తడిసి మా తడిసిపోయినా ఓకే, ఇంకా లక్కీ తొందరగా ఆరబెట్టాలని చెప్పి లక్కీ బండి తిప్పుతాడు కదా, ఆ బండి మీద అయితే ఆరేసాను మొత్తం. ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చేసి పాయసం తినాలనిపించి వేడి చేసినట్లు ఉందని చెప్పి పాయసం అయితే చేసుకున్నాను. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే subscribe చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. Thank you for watching.